చూడండి, ఎవడి పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అంటాడు కదా మన ఏపూరి సోమన్న పాట పాడింది పాపం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తొలినాళ్లలో. ఆ పాట అప్పుడు కాదు ఇప్పుడు కరెక్ట్ సూట్ అవుతుంది. ఇక చూడు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ దేనికోసం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీకి జై కొడతలేరు, జై రేవంత్ రెడ్డి అన్న అంటలేరు. వీళ్ళు దేనికి అంటే పంటలు ఎండుతున్న దశలో సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కారండి. తాజాగా ఇది శుక్రవారం కరీంనగర్ జిల్లా చొప్పదండి తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. రేవెల్లి మినీ ట్యాంక్ నుంచి సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ రాగంపేట, రేవెల్లి, చిట్యాలపల్లి గ్రామాల రైతులు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. ప్రజావాణి ద్వారా ప్రభుత్వానికి విన్నవించిన ఫలితం లేకుండా పోవడంతో రేడ్ రోడ్డెక్కి వాళ్ళు ఇట్లా నిరసన వ్యక్తం చేస్తారు. యాసంగిలో సాగు సంకట, సాగునీటికి తన్లాట, ఊరూరా పోరుబాట. మేజర్ ప్రాజెక్టులలో అరకొరగానే నీటి నిల్వలు, అంచనాలు ఒకలా, క్షేత్రస్థాయిలో పరిస్థితులు మరోలా మారిపోయినాయి. మూడు వందల యాభై ఏడు టీఎంసీలతో యాసంగి సాగుకు ప్రతిపాదనలు. ప్రస్తుతం అందుబాటులో ఉన్నది రెండు వందల ఎనభై టీఎంసీలే. నిర్వహణ లేక పూడికపోయిన డిస్ట్రిబ్యూటరీ కెనాల్ చివరికి ఆయకట్టుకు సాగునీరు అందించలేని దైన్యం. దిక్కుతోచని స్థితిలో ఇంజనీర్లు, ఆందోళనలో రైతులు అంటూ కూడా చూడొచ్చు. సాగునీరు అందించండి, రైతులను ఆదుకోండి. గోదావరి లిఫ్ట్ కింద పంట పొలాలు ఎండిపోతున్నాయి. మంత్రి ఉత్తమ్కు ఫోన్ ద్వారా కొప్పుల ఈశ్వర్ వినతి. రైతులతో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న అంశాన్ని కూడా చూడొచ్చు. ఆ ఏది రైతులతో కలిసి దమ్మన్నపేట వద్ద గోదావరికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నది పరిశీలన. గోదావరి ఎడారిని తలపిస్తుంది, పంటలు ఎండిపోతున్నాయి, ప్రమాదం ఉన్నందున ప్రభుత్వం గోదావరి నీటిని విడుదల చేయాలంటూ కూడా కొప్పుల ఈశ్వర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమైపోయింది తెలంగాణలో అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఆకటితో ఆకలితోని అలమటించే రోజులు రాబోతున్నాయి. మీరు నిన్న మొన్నటి వరకు కూడా చూస్తారు, పద్నాలుగు వందల లారీలు, నాలుగు వందల లారీలు, ఆరు వందల లారీలతోని ప్రాజెక్టుల కింద ఉన్న ఇసుకను దోపిడీ చేసే అంత ఆలోచన ఉన్నది. కానీ తెలంగాణ రైతులకు సాగునీరు అందిద్దాం, వాళ్ళ జీవితాలలో మూడు పంటలు పండిద్దాం, వాళ్ళకి సంబంధించి భరోసాను కల్పిద్దాం అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే ఇంకా దుర్మార్గం ఇంకేం ఉండదు. ఇక దానితో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చూడరి. ఎంత మొరపెట్టుకున్నా ఉద్యోగ విరమణ చేసిన వారికి ప్రభుత్వం నుంచి హక్కుగా రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందడం లేదు. ఏడాదిగా వారంతా ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. తమకు రావాల్సిన విరమణ ప్రయోజనాల కోసం అధికారులకు వినతి పత్రం అందించేందుకు సచివాలయంలో శుక్రవారం ఆర్థిక ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు చాంబర్ వద్ద బారులు తీరిన రిటైర్డ్ ఉద్యోగులు వీళ్ళంతా రిటైర్డ్ ఉద్యోగులు పూర్తి స్థాయిలో. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు ఎంత? మూడు లక్షల యాభై తొమ్మిది వేలు. ఇందులో ఉపాధ్యాయులు ఎంత? ఒకటి పాయింట్ ఒకటి లక్షల మంది. ప్రతి నెల రిటైర్మెంట్ ఎంత? సుమారు ఎనిమిది నుంచి ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది. ఇక G G P F, G L I, gratuity, surrender లీవుల రూపంలో ఒక్కొక్క ఉద్యోగి ఇవ్వాల్సిన మొత్తం ముప్పై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షలు. రిటైర్డ్ అయిన ఉద్యోగుల సర్కారు బాకీ నాలుగు వేల కోట్లు. సచ్చిన సచ్చినంకి ఇస్తారా విరమణ ప్రయోజనాలపై విశ్రాంత ఉద్యోగుల ఆవేదన. ఏడాదిగా రిటైర్డ్ ఉద్యోగుల ఎదురుచూపులు, సచివాలయం చుట్టూ కాగితాలతో ప్రతిక్షణలు. ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించిన పలువురు నలభై ఐదు రోజులలో వడ్డీతో సహా చెల్లించాలనే ఆదేశం. హక్కుగా రావాల్సిన మొత్తంపై కోర్టుకు బారులు. ప్రభుత్వం చెల్లించాల్సింది నాలుగు వేల కోట్ల రూపాయలు.
ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలను అప్పు చేసింది. మరి ఆ పైసలన్నీ ఏం చేసింది? ఓ విద్యాలయం కట్టలే, ఓ ఆసుపత్రి కట్టలే, ఓ రోడ్లేయలే, ఓ ఇల్లులు కట్టలే. పోనీ పదవి విరమణ చేసిన ఉద్యోగులకైనా పైసలు ఇచ్చిల్లా అంటే అవి కూడా ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, రేవంత్ సర్కార్ చేస్తున్న ఈ నియంత పోకడ అనాలోచితమైన ధోరణి దేనికి సంకేతం అంటే తన పతనానికే సంకేతం. ఆఖరికి పనిచేసిన వాళ్ళకు కూడా ఇవ్వకపోతే ఇంకెట్లా అనేది కూడా ఒకసారి ఆలోచించ.